So మనతో పాటు డైరెక్టర్ జ్యోతి గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. Hello ma'am.
Hi అండి.
సో బ్యూటిఫుల్ ఆఫర్స్ ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి పెడుతూ ఉంటారు మీరు. అండ్ ఈసారి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ పెట్టున్నారు. అండ్ అలాగే ఆండ్రో మ్యాక్స్ అనే కొత్తది కూడా లాంచ్ చేస్తున్నారు. సో దాని గురించి.
యా, సో ఫర్టిలిటీ యాజ్ సంగీత గారు చెప్పారు, ఒక మదర్ అండ్ ఫాదర్ అని పిలుపు వినటానికి ఎంతో మంది బాధపడే కపుల్స్ ఉన్నారు. సో ferty nine fertility సెంటర్స్లో, ఆల్ నైన్ సెంటర్స్లో మేము ఫర్టిలిటీ అంటే ఐవీఎఫ్ ప్రాసెస్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ అనుకుంటారు, but baby is created in lab అండి. ఎన్నో ఆ- అత్యాధునిక టెక్నాలజీ ferty నైన్లో ఒక స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీ ఒక వన్ రూఫ్లో ఉంది. అండ్ ఇప్పుడు ఆండ్రాలజీ యూనిట్ కూడా లాంచ్ చేసాం. ఈ హ్యాపీ సందర్భంగా all centers of ferty nine nine సెంటర్స్లో ఐవీఎఫ్ ప్రాసెస్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్స్తో మేము జూన్ ఫిఫ్టీన్త్ నుంచి జూలై ఫిఫ్టీన్త్ ఫాదర్ డేస్ సెలబ్రేషన్గా చేస్తున్నాం, అనౌన్స్ చేస్తున్నాం. కన్సల్టేషన్ కూడా ఫ్రీ ఉంటుంది. సో పిల్లలు లేక బాధపడే వాళ్ళు వరి అవ్వకండి, కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ తీసుకొని ఒక పిల్లలతో వెళ్ళాలని ఆశిస్తున్నాం. Thank you.
Thank you ma'am, thank you so much.